హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో epf ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చూడొచ్చండి, epf 24 June 2024న ఒక వెబ్ సర్క్యులర్ అయితే విడుదల చేసిందనమాట. లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నామండి, 1 month, 2 months, 3 months ఎన్ని నెలల్లో మనం వర్క్ చేసినా కానివ్వండి 10C ద్వారా పెన్షన్ అమౌంట్ తీసేయొచ్చు అని చెప్పేసి చెప్పుకున్నాం కదా. లాస్ట్ టైం మనకు ఒక గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది, ఓకేనా, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ వారు. అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి, అఫీషియల్గా 24వ తారీఖున ఒక వెబ్ సర్క్యులర్ కూడా ఇట్లా విడుదల చేశారన్నమాట దీని గురించే, ఓకేనా. సో ఎవరైనా కానివ్వండి, అంటే ఈ డేట్ నుంచి 24 జూన్ 2024 నుంచి ఈ సర్క్యులర్ వచ్చిన కాడ నుంచి సో ఎవరైనా కానివ్వండి, ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో పారా 6A scheme ప్రకారం ఏంటంటే డేట్ ఆఫ్ నోటిఫికేషన్, అంటే ఈ నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో సో అప్పటి నుంచి ఎవరైతే అన్ని విత్డ్రా బెనిఫిట్స్ ఎవరైతే పెడతారో ఎట్లాంటి 1 month, 2 months అలా 3 months cases or above or before, ఓకేనా, అంటే 6 months above or before service ఉన్న వాళ్ళు ఎవరైతే బెనిఫిట్ కోసం అంటే ఈ విత్డ్రా బెనిఫిట్ కోసం అప్లై చేస్తుంటారో 10C కొరకు, సో అట్లాంటి వాళ్ళకి టేబుల్ డి అనేది అప్లికేబుల్ వర్తిస్తుందని చెప్పేసి అయితే క్లియర్గా ఈ మూడో కాలంలో మెన్షన్ చేశారనమాట, ఓకేనా. ఇంతకుముందు మనకి ఇయర్స్లో క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు ఇప్పుడు మనకి మంత్స్లో క్యాలిక్యులేట్ చేస్తున్నారు, ఓకేనా. సో ఆ టేబుల్ కూడా మీకు క్లియర్గా చూపించాను లాస్ట్ టైము, సో ఇప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు మంత్లీ మంత్స్ ఆఫ్ సర్వీస్ అనమాట. మంత్స్ ఆఫ్ సర్వీస్ ప్రకారం మనం ఎగ్జిట్ అయిన ప్రకారం ఏంటంటే వేజ్ అనేది ఎంత వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు, ఓకేనా, సెటిల్ చేస్తారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అయితే మీకు epf సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా అలాగే మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓన్లీ వాట్సాప్ ద్వారా మాత్రమే, అన్నీ కూడా పెయిడ్ సర్వీస్ అండి. ఈవెన్ మీకు క్వరీ కావాలన్నా కానివ్వండి, మీకు ఏదైనా ప్రశ్న కావాలన్నా అది పెయిడ్ సర్వీసే. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీకు ఎట్లాంటి ఇష్యూ ఉన్నా దాన్ని సాల్వ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే చూసారుగా ఫైనల్గా మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది 24 జూన్ 2020 నుంచి ఎవరైతే pf విత్డ్రా పెట్టుకుంటారో 10C ద్వారా, అది 1 నెల, 2 నెలలు, 3 నెలలు చేసినా కానివ్వండి, సో మీకు ఆ అమౌంట్ ఏదైతే ఉందో పెన్షన్ అమౌంట్ 10C ద్వారా మీరు విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో ఇది epf ఖాతాదారులందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేస్తుంది, కామెంట్ చేయండి. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక నా వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్ ఉంది, చెక్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you for watching and Jai Hind.